అరెస్టు, విజయవాడ సిట్ ఆఫీస్కు భాస్కర్ రెడ్డి.
ఇది కొద్ది రోజులుగా ఊహాగానాలు చర్ చర్చల్లో ఉన్నది. తర్వాత దీని మీద చెవిరెడ్డి వివిధ సందర్భాల్లో ఆయన కోపడటం, ఇప్పుడు మొన్న పొదిలి పర్యటనలో కూడా ఆయన పక్కన ఉన్నాడు, ఆయన మీద అది అది కూడా ఒక కేసు, నిబంధనలు ధిక్కరించారు అది ఇదని. నిన్న మనం మాట్లాడుతున్నప్పటికీ ఆయన బెంగళూరు దగ్గరికి వెళ్ళబోతుంటే పట్టుకున్నారు అనే వార్తలు కర్ణాకర్ణిగా వస్తున్నాయి తప్ప అధికారిక ధృవీకరణ రాలేదు. తర్వాత ధృవీకరణ వచ్చింది, ఆయన ముప్పై ఎనిమిదవ ఏ ఏ థర్టీ ఎయిట్గా చేర్చారు.
ఉమ్.
ఆయనతో పాటు ఆయన పెద్ద కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా ఇప్పుడు సిట్ విచారిస్తుంది, కొన్ని గంటలుగా విచారిస్తుంది. ఈ విచారిస్తున్న వాళ్ళను పా కోసం అడ్వకేట్లను తీసుకొని ఆయన కుమారుడు, ఇంకో కుమారుడు హర్షిత్ రెడ్డి వెళ్ళబోతే పోలీసులు హర్షిత్ రెడ్డిని బయటికి పంపించి అడ్వకేట్లను మట్టుకు అనుమతించారు.
ఉమ్.
అంటే ఈ సిట్ విచారణ సందర్భంలో ఆయనకు అడ్వకేట్ల సలహాలు అందుబాటులో ఉండే ఏర్పాటు జరిగిందని మనకు అర్థమవుతుంది. మూడోది, ఈరోజు వాళ్ళ పత్రిక సాక్షిలో దాదాపు ఒక అర పేజీ ఈ విషయం అంతా రాశారు. అంటే అనవసరంగా ఇరికిస్తున్నారు. చెవిరెడ్డికి ఎన్నికలప్పుడు ఆయన దగ్గర ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు దొరికాయి, అవి ఫలానా రియల్ ఎస్టేట్ కంపెనీ అని వాళ్ళు కూడా చెప్పారు, ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు. అయినా సరే దాన్ని దీన్ని లింక్ పెట్టి చేస్తున్నారు. నిన్న మనం మాట్లాడాం కదా, హెడ్ ఆయనకు సెక్యూరిటీ గార్డుగా ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ మదన్ రెడ్డి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలోనే మన మీద ఒత్తిడి చేస్తున్నారు, బలప్రయోగం చేస్తున్నారని ఆయన చెప్పినా కానీ పట్టించుకోవట్లేదని సిట్ మాత్రం, సిట్ అధికారులు దాన్ని ఖండించారు. ఇది మేమేమీ అలా చేయడం లేదు, కావాలంటే దీని మీద ఒక ఉన్నత స్థాయి విచారణ జరపండి, లేకపోతే మేము నిందలు మోయలేమని వాళ్ళ ఒక ప్రకటన కూడా చేశారు.
ఉమ్.
సో ఇప్పుడు చివరకు ఏం జరుగుతుంది? ఇంకొకటి, భాస్కర్ రెడ్డితో పాటు ఇంకొక మాజీ ఎంపీని కూడా ఇందులో చేరుస్తారు అనేది కూడా స్పష్టంగా వస్తుంది. మరి అది మిథున్ రెడ్డిది ఏమో, అంతకుముందే మిథున్ రెడ్డి పేరు, మిథున్ రెడ్డి మీద ఇవి కూడా జరుగుతున్నాయి. ఆయన ఉపశమనం కోరడానికి వెళ్తే రాకపోవడం ఇదంతా జరుగుతుంది. బహుశా లిక్కర్ స్కామ్ అనేది ఒక భారీ ఉచ్చుగానే మారే అవకాశం అయితే ఉంది. దీంట్లో నుంచి ఇప్పటికెప్పుడు ఇదేమీ ముగిసే అవకాశం కూడా కనిపించడం లేదు, ఓ భారీగానే ఉంది. నిజానికి ఇవన్నీ ఇలా ఉంటే కొడాలి నానిని గురించి కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. కొడాలి నానిని కలకత్తాలో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు.
కలకత్తాలో ఎయిర్పోర్ట్లో.
అంటే అంతకుముందు మీరు కూడా స్టోరీస్ చేశారు కదా, అక్కడ ముంబైలో కనిపించాడని, తర్వాత ఇక్కడ ఏఐజీలోనే అక్కడ ఆయన చికిత్స తీసుకున్నారు, అది అయిన తర్వాత బయటికి వెళ్ళారు, అసలు విదేశాలకు వెళ్ళి చికిత్స చేయించుకోవాలని చెప్పారు డాక్టర్లు.
ఉమ్.
చాలా చాలా స్టోరీస్ నడిచాయి. కానీ కలకత్తాలో చేశారని ఈ స్టోరీని మటుకు పోలీసులు అధికారికంగా మాకే మా దగ్గర ఏం లేరు అని వాళ్ళు అయితే ఒక మాట చెప్తున్నారు. పేర్ని అనేది మనం నిన్ననే మాట్లాడాం, ఆయన కూడా లుకౌట్ నోటీస్లో ఉన్నారు.
అవును.
కాబట్టి close circle of Jaganmohan Reddy ఇది అండర్ the scanner. వాళ్ళలో ఎవరు పట్టుబడ్డారు, ఎవరు దగ్గరగా ఉన్నారు, ఎవరు ఎంత దూరంలో ఉన్నారు అన్నది ప్రశ్నే తప్ప రెడ్ బుక్ అనేది దాదాపు టార్గెట్లు, ఫైనల్ టార్గెట్ల దగ్గరికి పోతుందేమో అని అనిపిస్తుంది ఇవన్నీ. మరి వాళ్ళు ఫైనల్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి కూడా అయి ఉండొచ్చు. ఇవన్నీ అయిన తర్వాత అది ఏమవుతుందో మనం చూడాలి.
సార్
టెన్షన్ అయితే ఉంది. లిక్కర్ కేసులో నిజంగా మూడు వేల కోట్లు గల్లంతయ్యాయి కుంభకోణం అనేది పాద ఆరోపణగా వినిపిస్తుంది. కానీ దానికంటే కూడా అసలు దాని మోతాదు చాలా ఎక్కువ, చాలా డబ్బు చేతులు మారింది. అందులో ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళు దగ్గరగా ఉండే వాళ్ళందరూ దీన్ని చూశారు, దీని పని అని ఇవన్నీ చెప్తున్నారు. మరి సిట్ ఫైనల్ నివేదిక ఏమిస్తుంది, పోలీసుల మన కోర్టులో వేసే ఛార్జ్ షీట్లో వాళ్ళ ఆరోపణలు ఎలా ఉంటాయన్నది తేలాలి. భాస్కర్ రెడ్డి మటుకు తీవ్ర ప్రయత్నమే చేశారు ఇప్పటివరకు, నాకు సంబంధం లేదు, నన్ను ఇరికిస్తున్నారని చెప్పడానికి. ఆయన బహుశా మళ్ళీ కోర్టుకు కూడా వెళ్ళొచ్చు దాన్ని.
సార్ ఈ ఫోన్ ట్యాగింగ్పై జగన్, కేసీఆర్పై షర్మిల ఆరోపణలు.
ఇది ఒకటి చాలా తీవ్రమైంది. ఆమె ఈరోజు ఆరోపణ చేశారు. ఆరోపణ ఏం కాదు, దాదాపు ఇంకా ఆమె ధృవీకరణగానే మాట్లాడారు. మాట్లాడడమే కాదు కదా,
ఎస్ సార్.
మాట్లాడడమే కాకుండా అసలు వైవి సుబ్బారెడ్డి ట్యాప్ చేసిన రికార్డు నాకు వినిపించాడు అని ఆమె చెప్తున్నారు. నా ఫోను ట్యాప్ చేసిన రికార్డు why YV Subbareddy అంటే వీళ్ళ బాబాయ్ నాకు వినిపించాడు ఆయన అని చెప్తున్నారు. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం భారీ ఎత్తున ట్యాపింగ్లు చేసింది అంటంలో అప్పుడేమీ సందేహం లేదు. దాని మీద అసలు తెలంగాణలో ఒక సిట్ నడుస్తుంది కదా, ఈ సిట్లో రకరకాల